అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. శ్రీరామనవమికి మనం ముఖ్యంగా చేసుకోవాల్సిన నైవేద్యం పానకం, వడపప్పు, పచ్చి చలిబిడి. చలిబిడి అయితే నేను ఇక్కడ చేసుకోలేదు, పానకం వడపప్పు అయితేనే చేసుకున్నాను. మీ అందరికీ కూడా తెలిసినదే అనుకుంటున్నాను, చాలామందికి తెలియకుండా అయితే ఉండదు. ఈ విధంగా శ్రీరామనవమి రోజున మనం దేవుని పటం ముందు ఈ విధంగా నైవేద్యం చేసుకొని పెట్టుకుంటాము. ఆ సీతారాముల యొక్క ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.